రాత్రికాల ప్రార్థన. కృపయను కనికరం గల మా దేవ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, ఉదయం నుంచి ఈ సమయం వరకు మమ్మల్ని నడిపించి, ఆదరించి, పోషించి, శత్రువుల నుండి తప్పించి, మంచి ఆరోగ్యం ఇచ్చి, క్షేమంనిచ్చి, ఇటు రీతిగా నిలబెట్టిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా, మా పనులన్నింటిలో మీరు తోడుగా ఉన్నారు, జ్ఞానం ఇచ్చారు, నీకు వందనములు. దేవా, వాతావరణ పరిస్థితి చాలా అల్లకల్లోలంగా ఉంది ప్రభా. తండ్రి, ఈ రాత్ర వాతావరణంను సరిచేయమని ప్రార్థిస్తున్నాం. అనేక మంది వాతావరణం వలన జ్వరంతో బాధపడుతున్నారు. ఈ రాత్రికాల సమయంలో బలహీనులుగా ఉన్న ప్రతి ఒక్కరిని నీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ లోకంలో నువ్వెంతో ప్రేమించి ఉన్నావు దేవా. తండ్రి వద్ద ఉండుటకు గొప్ప భాగ్యమని ఎంచుకొనక నిన్ను నువ్వు తగ్గించుకొని ఈ లోకంనకు వచ్చి ఉన్నావు. అందును బట్టి నీకు స్తోత్రములు. అనేక ఆశ్చర్యాద్భుత కార్యములను మీరు చేశారు తండ్రి. తుఫాన్ల నుండి తప్పించండి, వరదల నుంచి విడిపించండి తండ్రి. రాత్ర నిద్రపట్టక బలహీనతతో బాధపడుతున్న వారిని దర్శించి వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి బలపరిచి చక్కని నిద్రను వారికి దయచేయండి. దేవా, నువ్వు గొప్పవాడవు, నమ్మదగిన వాడవు, సర్వశక్తుడా, కృప చూపమని ప్రార్థిస్తున్నాను. ఈ లోకంలో నీకు అసాధ్యమైనది ఏదీనూ లేదు ప్రభువా. దయతో కనికరించండి తండ్రి. మా పడకలకు మేము సమీపించున్నాము. మంచి నిద్రను మాకు దయచేయండి. మా గృహము చుట్టూ మీ దేవదూతలను కావలిగా ఉంచండి. దీనురాలైన దేని ప్రార్థన ఆలకించి ప్రతిఫలమును దయచేయమని, తిరిగి మరలా ఉదయం లేచి పక్షులు ఎటు రీతిగా అయితే నిన్ను స్తుతిస్తాయో అటు రీతిగా మేమును నిన్ను మహిమపరిచి ఘనపరిచి గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.